శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. ఎయిటీన్త్ నుంచి కూడా రాహు కుంభరాశిలోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు పన్నెండు రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ముందుగా ధనుర్రాశి అండి. ధనుర్రాశి వారికి రాహు కేతుల వలన వచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఎందుకంటే రాహుకేతువులు పద్దెనిమిది నెలల పాటు అంటే సంవత్సరాల పాటు ఉంటారు కాబట్టి మీ రాశి మీద ప్రభావాలు ఎలా ఉంటాయి ఏం భయపడాల్సిన అవసరం లేదండి, ఆలోచించాల్సిన అసలు లేదు. ఎందుకంటే మనకి జాతకాల్లో మెయిన్ దశలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆ దశల్లో ఉన్నటువంటి అంతర్దశలు జరుగుతుంటాయి, అవి చూసుకుంటాం. మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా రాహుకేతులు పెట్టేస్తే మనం మిగతా గ్రహాలు లేవా? సరే, ఆ పక్కన పెడదామండి. ఈ రాహుకేతుల ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి చెప్తుంది మాత్రం కాదు రాహుకేతులు అనేది. కొన్ని కోట్ల మంది ఉంటారు కాబట్టి అందరి మీద రిఫ్లెక్షన్ ఉంటుంది అంతే రాహుకేతులు. సరే, మీ ధనురాశి వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పుకుందాం. మూడో రాశిలో కుంభరాశిలో శని వచ్చే ఫలి ఫలితాలన్నీ ఆయన ఇవ్వాలి కాబట్టి, శనిని అనుసరించే ఫలితాలు ఇవ్వాలి కాబట్టి రాహు కుంభరాశిలో ఉండే రాహు ధనురాశి వాళ్ళకి ఏం చేయబోతున్నాడు అంటే, జనరల్గా కుంభరాశిలో ఉండడం వలన నువ్వులు, ఉలువలు, ఉలవలు, మినుములు, ధాన్య సమృద్ధి కలవారుగాను, అంటే నువ్వులును నువ్వులు ఉలవలు మినుములు అన్ని సమృద్ధిగా ఉంటాయట మీకు. అలాగే పూర్ణాయుర్దాయం కలవారుగాను, ధైర్యం కలవారుగాను, తృతీయ రాహు వలన ఐశ్వర్య ప్రాప్తి, లక్షాధికారులైన కొడుకులు, కొడుకులు అంటే జనరల్గా ఒకరికప్పుడు చెప్పారనుకోండి, ఎక్కువగా ధనప్రాప్తి, ధన ధనవంతులైన కొడుకులు కలవారుగాను, అధికమైన ధైర్య సాహసాలు కలవారుగాను, సోదర సుఖము కలవారుగాను, ప్రతాపవంతుడుగాను, వంశవృద్ధి కలవారుగాను, కర్ణరోగి కలవారుగాను, చెవులకైతే ఇబ్బంది ఉంటుందన్నమాట, ధన సుఖాభివృద్ధి కలవారుగాను, సంసార సుఖం కలవారుగాను, వృత్తి వ్యవసాయంలోనూ వృద్ధి కలవారుగాను, దేశాటనము చేసేవారుగాను, అలాగే పాలకుల చేత గౌరవము, అధిక ప్రయాణాలు, సర్వసుఖములు, యత్న కార్యసిద్ధి, ధైర్యోత్సాహము, సర్వశుభములు, పట్టుదలతో కార్యం సిద్ధి సాధించడము, చక్కటి జీవన విధానము, సంతోషకరంగా ఉండడము, తీర్థయాత్రలు, దగ్గర బంధువులు, అలాగే గ్రంథ రచనలతోటే మీరు ఉండడము జరుగుతుంది. అంటే ఇన్ని చెప్పాం కాబట్టి జనరల్గా మీ ఒక ఏదో ఒకటి రిఫ్లెక్షన్ ఉంటుందండి మీ మీద.
అంటే మూడో భావంలో రాహు ఒక్క మాట చెప్పాలంటే మంచి చేయబోతున్నాడు మీకు అని చెప్పకనే రాహు మీకు చెప్పేశాడు. నాకు చెప్పాడు, నేను మీకు చెప్పేశాను, అవునా? సరే, అది పక్క పెడదామండి. ఆ రాహు ప్రభావం మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాయి ఇస్తున్నాడు. అలాగే రాహు వలన, అలాగే శనీశ్వరుడు వలన ఫారిన్ కంట్రీస్ కూడా మీరు వెళ్తారు. ఆ రాహు శనీశ్వరుడు పక్క పెడదాం. ఈ రాహు ప్రభావం వలన మీకు మంచి జరగడానికి, అన్ని రంగాలను ముందంజలో ఉండడానికి ఉండడానికి కొత్త కొత్త ఆలోచనలను మీకు బాగా రావడానికి, వాటిని సక్సెస్ చేయడానికి అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా షార్ట్ జర్నీసు, మీ తమ్ముళ్ళని చెల్లెల్ని కలవడాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడాలు మీకు ఎక్కువ ఉంటాయి. జ్ఞాపక శక్తి పెరగడాలు ఉంటాయి. సరే, మరి భాగ్యస్థానంలో కేతువో, భాగ్యస్థానంలో కేతువు, భాగ్యస్థానం అంటే తొమ్మిదో భావంలో కేతువు, ఆయన సింహరాశిలో అగ్నితత్వ రాశిలో మిత్రక్షేత్రంలో ఉన్న ఉన్నాడంటే సామాన్యమే కాదు. పైగా మీకు మిత్రుడు, మీకు కేతు మంచి ఫలితాలు శుభఫలితాలు ఇస్తాడు. అలాగే ఏంటంటే కేతు భాగ్యస్థానంలో ఉండడం వల్ల పుత్ర మిత్ర కళత్ర బలము కలవారుగాను, నేత్ర రోగములు కొద్దిగా కలవారుగాను, మంత్రోపాసన తెలిసిన వారుగాను, తండ్రికి ఆపదలు కలిగించేవారుగాను, శుభకార్య భంగము కలవారుగాను, విదేశ ప్రయాణాలు చేసేవారుగాను, దైవ దర్శనాలు చేసుకునేవారుగాను ఉంటారు. ఉన్నత మీద విద్య కోసం విదేశాలు వెళ్ళడము, తీర్థయాత్రలు చేయడము చేస్తారు. గంగానది స్నానాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనాలు చేసుకుంటారు. పుత్రులు కలవారుగా, సేవకావృత్తి కలవారుగా, రాజకీయ రంగంలో పదవులు మార్పులు కోరేవారుగా మీరుంటారు. అంతేకాకుండా సేవక తల్లిదండ్రులకి బాగుండడము, గురువులకి పీఠాధిపతులకి సేవలు చేసుకోవడము, మంత్రసిద్ధి కలిగి ఉండడము, గాయత్రి మంత్రోపాసకులుగా మీరు ఉండడము. బా అంత అదృష్టం అండి. గాయత్రి మంత్రోపాసకులుగా ఉండడం అంటే కింద జన్మ చేసుకున్న పుణ్యమే. అలాగే అంతేకాకుండా గుడులు గోపురాలు నిర్మించేవారుగాను, చెరువులు బావులు తవ్వించేవారుగా, రియల్ ఎస్టేట్ రంగంలో బాగా వృద్ధి కలిగి ధనధన ప్ర దినదిన ప్రవర్ధమానమై ధనవ్యాప్తి కలిగేవారుగాను, అంటే ధనాన్ని ఎక్కువగా ఆర్జించేవారుగాను, పేదలకు సేవ చేసేవారుగాను, వృద్ధులను ఆదరించేవారుగా మీరు ఉంటారట. సరే, భాగ్యస్థానం ఈ నిజంగా మీ రాశికి చాలా బాగుందండి. మీ ధనురాశి వాళ్ళకి మూడో భావంలో రాహు, తొమ్మిదో భావంలో కేతు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. అంటే తొమ్మిదో భావంలో కేతు జనరల్గా ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్తాడండి. ఆయన మెయిన్ చేసేది అంటే ఫారిన్ కంట్రీస్. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు విపరీతంగా చేసేస్తారు. అది గొప్ప అదృష్టం. సంవత్సరాల పాటు ఏకధాటిగా తిరుగుతూనే ఉంటారు, ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది ఇందాక చెప్పినట్టుగానే. సరే, ఈ మన ఈ మీ ధనురాశి వారికి రాహు వలన మరింత శుభఫలితాలు జరగాలంటే చండీ ఉపాసన, గౌరీ ఉపాసన, అలాగే గౌరీ దుర్గా ఉపాసనలు చేయడము, అలాగే శుక్రవార నియమాలు పాటించడము, అలాగే సంతోషి అమ్మవారి యొక్క దర్శనాలు పూజలు చేసుకోవడము, అలాగే మీరు శివుడికి అభిషేకాలు చేయించుకోవడం, శివాభిషేకాలు చేయించుకోవడం వలన, అలాగే పుణ్య ఇంకో చెప్పండి, ముందు చెప్ప మనం ప్రతిసారి చెప్పుకుంటారు కదా, అమ్మవారి యొక్క శక్తిపీఠాలు చెప్తుంటాం కదా, మర్చిపోయారు కదా మీరు? కాదు, మర్చిపోవాలా, మీరు గుర్తుంది కదా. అమ్మవారి శక్తిపీఠాలు దర్శించుకోవడం వల్ల రాహు వల్ల వచ్చే దోషాలు ఖచ్చితంగా పరిహారం అవుతాయి. కేతు సుబ్రహ్మణ్య స్వామి చెప్పినట్టుగానే కేతు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చేసుకోవడం వలన సకల శుభాలు మీకు కలిగి తీరుతాయి. ఈ సంవత్సరాల పాటు రాహుకేతువులు కూడా మీకు శుభాలే కలగజేస్తారనడంలో నాకు సంతోషంగా బాగా ఆనందంగా ఉంది. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు కార రాహు కేతువుల కారకత్వాలు అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు? కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహుకే రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చి ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది అన్న కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయట. ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన శుభ అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశీలో విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీన హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు. అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని శని యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం వల్ల శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వల్ల కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. పన్నెండు రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహు కేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి. ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి ఇస్తూ కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాల రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే సూ మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన అంటే నా మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు అంటే పుత్తులు పుట్ట పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాల పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అదే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మన అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ అలా మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వలన, జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వలన ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకుంటే అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతిదేవి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తి ఇందాక చెప్పినట్టు కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహు కేతువులు వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహు కేతువులు మనల్ని ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు, మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల వచ్చే దోషాలు చాలా వరకు పరిహారం అయి తీరుతాయి.